Yatra 2 cinema trailer release అయింది. ఇది యాత్ర 1కి కొనసాగింపు. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు ఈ ట్రైలర్ రిలీజ్ కావడం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు. ఎందుకంటే ఈ సినిమా టార్గెట్ కూడా వైఎస్ను ప్రజలకు గుర్తు చేయడం, జగన్ గొప్పతనం గురించి చెప్పడమే కాదు, ఓట్లను కూడా రాబట్టుకోవడం. ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ సెంటిమెంట్ను ఉపయోగించుకొని జగన్ కష్టాలను ప్రజలకు మరోసారి చూపించడం. ఇంకో విషయం ఏంటంటే జగన్ ఎలా కష్టాలు పడి ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చాడనేది yatra2 cinema కథ. ఇంతేనా అనుకోవద్దు. ట్రైలర్ను గమనిస్తే కొన్ని విషయాలను స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఓపెనింగ్ సీన్లోనే నా బిడ్డకు పుట్టుకతోనే చెవుడుందన్నా అంటుంది ఒక మహిళ. మిషన్ పెడితే మాటలొస్తాయని డాక్టర్లు చెప్పినారని బాధతో చెప్తుంది ఆ మహిళ. అయితే పెద్దగా ఆలోచించకుండానే తానున్నానని చెప్తారు వైఎస్. అయితే ఒక వ్యక్తి మీద 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం మంచి పని కాదంటాడు వైఎస్పీఏ. ఆ మాట వినగానే నువ్వు నాకు చెప్పింది అర్థమైంది, అదే మాట ఆ పాపకు అర్థమయ్యేలా చెప్పమంటారు వైఎస్. అంతే, డబ్బు గురించి, పేదల కష్టాల గురించి వైఎస్ ఏనాడు ఆలోచించలేదనేది ఆ సీన్ యొక్క అర్థం. అక్కడి నుంచే ఆరోగ్యశ్రీ పుట్టిందని చెప్పారు దర్శకుడు. ఇక రెండవ సీన్లో యాత్రను వెంటనే ఆపేయమని నాడు సోనియాగాంధీ ఆదేశించినట్లుగా సీన్. ఈ ఓటమి ఎలా ఉండాలంటే మన కాంగ్రెస్ పార్టీకి ఎవడైనా ఎదురు తిరగాలంటే భయపడాలి అని ఓ నేత చెప్పిన సీన్ను చూపించారు. అంటే జగన్ను ఆపాలనేది కాంగ్రెస్ లక్ష్యం. ఇప్పుడే జగన్ భయపడే వ్యక్తి కాదన్నట్లుగా యాత్రను మొదలు పెడుతున్నట్లు, ప్రజలు దీవిస్తున్నట్లుగా అద్భుతమైన సీన్. ఆ వెనకాలే జగన్ ఎంత మొండివాడో కూడా చెప్పారు దర్శకుడు. ఇక జగన్ గురించి ఒకే డైలాగ్లో మొత్తం క్యారెక్టర్ను వర్ణించారు. జగన్మోహన్ రెడ్డి కడపోడు సార్, శత్రువు మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాక వాడు నాశనమైపోతాడని తెలిసినా కూడా శత్రువుకి తల వంచడు సారని ఒక భారీ ఎలివేషన్ డైలాగ్తో జగన్ దమ్మెంటో చూపించారు దర్శకుడు. ఆ తర్వాత జైలు నుంచి బయటకొచ్చిన జగన్ ప్రజలకు అభివాదం చేస్తాడు. కానీ ఆ తర్వాత chandrababu ను హీనంగా చూపించారు. ఈ రోజుల్లో రాజకీయాలు చేయాలంటే సిద్ధాంతాలు, విలువలు పనికిరావయ్యా, అవసరాలను బట్టి ముందుకు పోవాలి అన్న chandrababu డైలాగ్తో బాబు వ్యక్తిత్వాన్ని తక్కువ చేసే సీన్. ఎన్నికలయ్యాక జనాల్ని మోసం చేసిన నా క్రెడిటబిలిటీని పోగొట్టుకోలేను, ఆ క్రెడిటబిలిటీ లేని రోజు నేను లేను, మా నాయనా లేడు అంటూ తాను మాట మీద నిలబడే వ్యక్తినని జగన్ను చూపించారు. ఇంకా ఆ తర్వాత జగన్ యాత్రకు సాగింది. చివరగా కళ్ళు లేని వ్యక్తితో నేను విన్నాను, నేను ఉన్నాను అనే జగన్ డైలాగ్తో యాత్ర టైటిల్ వేశారు. అంటే మరోసారి వైఎస్ సెంటిమెంట్తో పాటు నాడు జగన్ పడ్డ కష్టాలను చూపిస్తూ ప్రజల కోసం, విలువల కోసం కష్టపడే వ్యక్తిగా జగన్ను చూపించారు దర్శకుడు మహి వి రాఘవ.
వైఎస్ పాత్రలో మమ్ముట్టి, జగన్ పాత్రలో జీవ అద్భుతంగా నటించారు. మొత్తం మీద సరిగ్గా ఎన్నికలకు ముందు మరోసారి యాత్ర సినిమాతో ఓట్లు కొల్లగట్టే మాస్టర్ ప్లాన్ను పక్కాగా అమలు చేస్తున్నారనడంలో సందేహమే లేదు. ఇది ప్రతిపక్ష టీడీపీ మింగుడు పడని విషయమే. ఎందుకంటే మరోవైపు రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాను కూడా విడుదల చేసేందుకు కోర్టులో పోరాటం సాగిస్తున్నారు. ఇక ఆ మూవీ కూడా రిలీజ్ అయితే మాత్రం జగన్కు మైలేజ్ రావడం ఖాయం. మరి ఈ సినిమాలను ఎలా టీడీపీ ఎదుర్కొంటుందనేదే చూడాలి. మరి యాత్ర 2 జగన్ను రెండవసారి సీఎంను చేస్తుందా లేదా అనేది వేచి చూడాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.